కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Voltas inverter A C remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి నేను మీకు చాలా వివరంగా మరియు సరళంగా చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లోని పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. మీరు ఉష్ణోగ్రతను ఎంత ఎక్కువగా తగ్గిస్తే అది ఎక్కువ చల్లదనాన్ని అందిస్తుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత పదహారు డిగ్రీలు. మీరు ఉష్ణోగ్రత అప్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది మరియు ఏసీ దాని శీతలీకరణను తగ్గిస్తుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు. మీకు శీతలీకరణ మాత్రమే అవసరమైతే మరియు మీ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే ఇరవై ఆరు డిగ్రీలను ఉపయోగించండి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు ఇరవై ఆరు డిగ్రీలు చాలా చల్లగా ఉందని మీరు భావిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయండి. మరియు మీకు ఇరవై ఆరు డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయండి. తదుపరి బటన్ వి Swing. ఈ బటన్ ఏసీ లోపల Swing కోసం. ఇది కుడి నుండి ఎడమకు పనిచేస్తుంది. ఈ స్వింగ్ను ఉపయోగించడం వల్ల గది అంతటా ఏసీ యొక్క శీతలీకరణ త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు స్వింగ్ను ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కినప్పుడు ఏసీ యొక్క Swing అక్కడ ఆగిపోతుంది. ఈ బటన్ను మళ్లీ నొక్కినప్పుడు స్వయంచాలకంగా Swing ప్రారంభమవుతుంది. తదుపరి బటన్ హెచ్ Swing. ఈ బటన్ ఏసీ ముందు ఉన్న Swing ఫ్లాప్ కోసం. ఇది పైకి క్రిందికి మోడ్లో పనిచేస్తుంది. ఈ స్వింగ్ను ఉపయోగించడం వల్ల గదిలో ఏసీ యొక్క శీతలీకరణ త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు Swing ఫ్లాప్ను ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత వచ్చే బటన్ మోడ్. మోడ్ బటన్లో నాలుగు ఫంక్షన్లు ఇవ్వబడ్డాయి. మోడ్ బటన్ను నొక్కినప్పుడు మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం మోడ్ కూల్లో ఉంది. ప్రస్తుతం మోడ్ డ్రైలో ఉంది. ప్రస్తుతం మోడ్ హీట్లో ఉంది. ప్రస్తుతం మోడ్ ఫ్యాన్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ వివరాలను చాలా సరళమైన పదాలలో చెబుతాను. కూల్ మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు కూల్ మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. ఆ తర్వాత వచ్చే మోడ్ Dry. మీరు వర్షాకాలంలో ని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో చాలా తేమ ఉంటుంది మరియు స్టిక్కీ హీట్ ఉంటుంది. కాబట్టి లో ఏసీని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. తదుపరి మోడ్ హీట్. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇస్తే మీరు హీట్ మోడ్ను మాత్రమే ఉపయోగించగలరని గమనించండి. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇవ్వకపోతే మీరు హీట్ మోడ్ను ఉపయోగించలేరు. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇస్తే అవును అయితే మీరు మీ గదిని వేడి చేయవచ్చు. చలికాలంలో హీట్ మోడ్ని ఉపయోగించడం.
ఆ తర్వాత వచ్చే మోడ్ Fan మోడ్. ఫ్యాన్లో ఏసీ కూలింగ్ చేయదు, ఇండోర్ యూనిట్ ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేదు మరియు మీరు ఏసీ కూలింగ్ కోరుకోరు మరియు మీరు ఏసీ ఫ్యాన్ మాత్రమే ఉపయోగించాలనుకుంటే మీరు ఫ్యాన్ మోడ్ని ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ ఫ్యాన్. ఇది ఇండోర్ యూనిట్ నుండి వీచే ఫ్యాన్ గాలి వేగాన్ని నియంత్రించడానికి. ఇది నాలుగు స్పీడ్లలో పనిచేస్తుంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం తక్కువగా ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం ఎక్కువగా ఉంది. మీ అవసరానికి అనుగుణంగా మీరు ఫ్యాన్ వేగాన్ని నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే ఫ్యాన్ వేగాన్ని హైకి సెట్ చేయండి. తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడు కంప్రెసర్ మూడు నిమిషాల్లో ప్రారంభమవుతుంది. అయితే టర్బో బటన్ను నొక్కితే కంప్రెసర్ ఒక నిమిషంలోపు ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయటి నుండి మీ గదిలోకి వస్తున్నట్లయితే మరియు మీ గది చాలా వేడిగా ఉంటే మరియు మీకు త్వరగా చల్లబరచాల్సిన అవసరం ఉంటే మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. ఇది గదిని చాలా త్వరగా చల్లబరుస్తుంది. తదుపరి బటన్ సేవర్. సేవర్ బటన్ను నొక్కితే ఏసీ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీలకు మరియు ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగాన్ని మధ్యస్థానికి సెట్ చేస్తుంది. శక్తిపై శ్రద్ధ వహించే వినియోగదారులకు ఎకో మోడ్ శీతలీకరణను తక్కువ విద్యుత్ వినియోగంతో సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది రోజువారీ వినియోగానికి అనువైనదిగా చేస్తుంది మరియు విద్యుత్ బిల్లులను తగ్గిస్తుంది. తదుపరి బటన్ ల్యాంప్. ల్యాంప్ బటన్ నొక్కితే మీ ఏసీ డిస్ప్లే ఆఫ్ అవుతుంది, కానీ మీ ఏసీ ఆన్లోనే ఉంటుంది. మీరు ఈ బటన్ను ఏసీ డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ స్లీప్. వోల్టాస్ ఇన్వర్టర్లోని స్లీప్ మోడ్ రాత్రంతా ఉష్ణోగ్రతను క్రమంగా పెంచుతుంది, తద్వారా మీరు హాయిగా నిద్రపోవచ్చు. ఇది తక్కువ పవర్ మోడ్, ఇది మీకు శక్తిని ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఏసీ క్రమంగా గంటకు సున్నా ఐదు మైనస్ ఒకటి సి ఉష్ణోగ్రతను పెంచుతుంది, గరిష్టంగా గంటకు మూడు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. కావలసిన ఉష్ణోగ్రత చేరుకున్నప్పుడు ఏసీ స్వయంచాలకంగా ఆపివేయబడుతుంది మరియు మళ్లీ ఆన్ అవుతుంది. స్లీప్ మోడ్ మీరు సులభంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. మీరు అర్ధరాత్రి మేల్కొన్నట్లయితే త్వరగా నిద్రపోవడానికి సహాయపడుతుంది మరియు మీ సిస్టమ్ యొక్క జీవితాన్ని పెంచుతుంది మరియు ఏసీ సర్వీసింగ్ ఖర్చులను తగ్గిస్తుంది. మరియు ఓవర్ కూలింగ్ లేకుండా హాయిగా నిద్రపోవాలనుకునేవారు మరియు విద్యుత్ బిల్లులపై డబ్బు ఆదా చేయాలనుకునే వారు నిద్రను ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ Timer ఆన్. Timer ఆన్లో Timer ఫంక్షన్ లేదు, ఇది డమ్మీ బటన్. తదుపరి బటన్ Timer ఆఫ్. ఏసీని ఆటోమేటిక్గా ఆఫ్ చేయడానికి మనం ముందుగా Timer ఆఫ్లో సమయాన్ని సెట్ చేయాలి. Timer ఆఫ్ బటన్ను నొక్కినప్పుడు మీరు రిమోట్లో సమయాన్ని చూడవచ్చు. Timer ఆఫ్లో మీరు సమయాన్ని ఒకటి గంట నుండి ఇరవై నాలుగు గంటలకు సెట్ చేయవచ్చు. నా ఏసీ ఎనిమిది గంటల తర్వాత స్వయంచాలకంగా ఆఫ్ కావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్ యొక్క Timer ఆఫ్ బటన్ నుండి ఎనిమిది గంటలు సెట్ చేస్తాను. మరియు రిమోట్లోని సెట్ బటన్ను నొక్కినప్పుడు Timer ఆఫ్ ఎనిమిది గంటలకు సెట్ చేయబడుతుంది. టైమర్ను రద్దు చేయడానికి రిమోట్లోని పవర్ బటన్ను రెండుసార్లు నొక్కి టైమర్ను రద్దు చేయండి.
తదుపరి బటన్ టెంప్. టెంప్ బటన్ను నొక్కితే ఇండోర్ యూనిట్లోని గది ఉష్ణోగ్రత ప్రదర్శించబడుతుంది. గది ఉష్ణోగ్రతను వీక్షించడానికి మీరు ఈ బటన్ను ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ వైఫై మరియు ఏడీజే అంటే సర్దుబాటు. కాబట్టి ముందుగా సర్దుబాటు బటన్ను వివరంగా వివరిస్తాను. వోల్టాస్ ఇన్వర్టర్లలోని ఏడీజే సర్దుబాటు బటన్ ఇన్వర్టర్ని వివిధ శీతలీకరణ సామర్థ్యాలలో టన్నులు పనిచేయడానికి సర్దుబాటు చేయడానికి ఉపయోగించబడుతుంది. ఉదాహరణకు మీ అవసరాలను బట్టి ఒకటి ఐదు మెనస్ టన్నును ఏసీ ఒకటి టన్ను లేదా అంతకంటే తక్కువ వద్ద పనిచేయడానికి. ఇది మీ అవసరాలు మరియు గది ఉష్ణోగ్రత ప్రకారం శీతలీకరణ స్థాయిని సర్దుబాటు చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. తద్వారా విద్యుత్తు ఆదా అవుతుంది. అడ్జస్ట్ ఫంక్షన్ మీని ఐదు విధాలుగా సర్దుబాటు చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఏడీజే బటన్ను ఒకసారి నొక్కినప్పుడు ఏసీ ఒకటి పాయింట్ ఆరు టన్నుల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. ఏడీజే బటన్ను రెండవసారి నొక్కినప్పుడు ఏసీ సాధారణ ఒకటి పాయింట్ ఐదు టన్నుల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. మూడవసారి ఏడీజే బటన్ను నొక్కినప్పుడు ఏసీ ఒకటి పాయింట్ రెండు టన్నుల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. నాలుగవసారి ఏడీజే బటన్ను నొక్కినప్పుడు ఏసీ సాధారణ ఒకటి పాయింట్ ఐదు టన్నుల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. ఐదవసారి ఏడీజే బటన్ను నొక్కినప్పుడు ఏసీ ఒకటి పాయింట్ సున్నా టన్ను వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. ఆరవసారి ఏడీజే బటన్ను నొక్కినప్పుడు ఏసీ సాధారణ ఒకటి పాయింట్ ఐదు టన్ను వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. ఏడవసారి ఆ డీజే బటన్ నొక్కినప్పుడు ఏసీ సున్నా పాయింట్ ఏడు టన్నుల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. ఎనిమిదవసారి ఏడీజే బటన్ నొక్కినప్పుడు ఏసీ సాధారణ ఒకటి పాయింట్ ఐదు టన్నుల వద్ద పనిచేయడం ప్రారంభమవుతుంది. తదుపరి బటన్ వైఫై. మీ ఏసీ వైఫైకి మద్దతు ఇస్తేనే మీరు వైఫైని ఉపయోగించగలరని గమనించండి. ఏసీ డిస్ప్లేలో ఎస్ఏ గుర్తు కనిపించే వరకు రిమోట్లోని వైఫై బటన్ను నాలుగు సార్లు నొక్కండి. మీ ఏసీని జత చేయడానికి మీ ఫోన్ యాప్ స్టోర్ నుండి వోల్టాస్ స్మార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. యాప్ను తెరిచి రిజిస్ట్రేషన్ మరియు లాగిన్ ప్రక్రియను పూర్తి చేయండి. యాప్ ద్వారా మీ ఇంటి రెండు పాయింట్ నాలుగు గిగాహెర్జ్ వైఫై నెట్వర్క్కు కనెక్ట్ అవ్వండి. తదుపరి బటన్ ఎక్యూఐ. మీ నిర్దిష్ట వోల్టాస్ ఇన్వర్టర్ ఏసీ యొక్క ఏక్యూఐ మాన్యువల్ పొందడానికి మీరు ముందుగా మీ ఏసీ మోడల్లో ఈ ఫీచర్ ఉందో లేదో తెలుసుకోవాలి. ఎందుకంటే అన్ని వోల్టాస్ ఇన్వర్టర్ మోడళ్లలో air quality index A Q I function ఉండదు. ఏక్యూఐ మాన్యువల్ అనే పదం ప్రామాణిక ఫీచర్ కానందున మీరు మీ నిర్దిష్ట మోడల్ నంబర్ కోసం ఉత్పత్తి స్పెసిఫికేషన్లు లేదా ఉత్పత్తి మాన్యువల్ను తనిఖీ చేయాలి. మీ మోడల్లో ఈ ఫీచర్ ఉంటే మీరు వోల్టాస్ వెబ్సైట్లో లేదా అధికారిక ఉత్పత్తి పేజీ ద్వారా మాన్యువల్ను పొందవచ్చు లేదా మీరు వారి కస్టమర్ సర్వీస్ సెంటర్కు కాల్ చేయవచ్చు. నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకుంటే నా వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.